భారత రాష్ట్రపతికి శుభోదయం. ఇది 12 ఏప్రిల్ 2025 నాటి నా తాజా దర్శనం. నిన్నటి రోజు నేను మీ రాజీనామా గురించి చేసిన జ్ఞాపకం మీకు గుర్తుండే ఉంటుంది అనుకుంటున్నాను. ప్రత్యేకించి చెప్పేదేం లేదు, కాకుండా ఒక మాట. భారత రాష్ట్రపతి భారతదేశ గుండెలపై నిశ్శబ్ద భారం కాకూడదు. భారత రాష్ట్రపతి నిర్లక్ష్యం వల్ల దేశం ఊపిరి పీల్చుకోవడానికి దాని గుండెలపై ఉన్న నిశ్శబ్ద భారంతో ఇబ్బంది పడుతుంది. వర్ధిల్లాలి అభయ, అభయ కలకాలం వర్ధిల్లును కాక.